Welcome to K T media. This is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు. మనకు ఈ సీజన్ ఈ హండ్రెడ్ డేస్ ఎవరు ఏ ఏ గేమ్స్ బాగా ఆడుతున్నారు, ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు, ఎవరి మీద సెట్టింగ్స్ పడుతున్నాయి, ఎవరు బిగ్ బాస్లో బెస్ట్ ఇస్తున్నారు లేదా. ఈరోజు మాత్రం నిజంగా Sonia అయితే మాత్రం బిఫోరు మనకు ఎవరు బిందు మాధవి ఆడపులి ట్యాగ్ లైన్ను తను ఓన్ చేసుకున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా డే వన్ నుంచి అనుకుంటూనే ఉన్నాను, ఎందుకంటే ఆ ట్యాగ్ లైన్ను ఎవరు యూజ్ చేసుకుంటారు అనేది మాత్రం ఇప్పుడు మాత్రం Sonia, ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ ఇప్పుడు బిందు మాధవి ఏ టైప్ ఆఫ్ గేమ్ ప్లాన్తో ఆడిందో దాన్ని కరెక్ట్గా ఈ తను కూడా, ఎందుకంటే ఆ యొక్క యారగెంట్గా ప్రతి దాన్ని తను పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడిన విధానాన్ని, ఎందుకంటే మిగతా వాళ్ళు ఏదో ఒకటి చిన్న పాయింట్లో వాళ్ళు వదిలేస్తూ ఉంటారు, లేదా లైట్ తీసుకుంటూ ఉంటారు, లేదా కామెడీకి తీసుకుంటారు. తను మాత్రం నిజంగా డే వన్ నుంచి కూడా తను చూసినట్లయితే ఆ పర్సెప్షన్ను బిగ్ బాస్ను పర్ఫెక్ట్గా యూజ్ చేయడానికి ఈరోజు తన tag line Bindu Madhavi tag line ఎవరైతే ఆడపుడి అని తను ఎలా అయితే ముందుకెళ్ళిపోయిందో దాన్ని తిను ఓన్ చేసుకొని నేను ఆడపులిని అన్నట్లు తనకు తనే చెప్పుకున్న విధానం అయితే నిజంగా ఆడపులిలాగా ఉంటుందా లేకపోతే ఆడపిల్లిలాగా బయటికి వచ్చేస్తుందా అనేది మాత్రం నెక్స్ట్ డేలో తెలుస్తుంది. కానీ ఈరోజు మాత్రం బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్తో డిఫరెంట్. ఎందుకంటే ఈ రివ్యూని చెప్పబోయే ముందు please subscribe K T media. And ఇప్పుడు ఎలా ఉంది అంటే కనుక డే వన్ నుంచి స్టార్ట్ అవుతే కనుక ఒక Mahesh Rashmika song mind block mind block సాంగ్తో dance అయితే ఇరగదీశారు. ప్రేరణ తన డ్రెస్సింగ్ సెన్స్తో మాత్రం మైండ్ ఇరగొట్టింది. అండ్ Sonia జస్ట్ క్యాజువల్, మిగతా వాళ్ళందరూ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ను మాత్రం ఇరగదీశారు. అబ్బాయి మాత్రం చాలా కాముగా చూస్తూ కూర్చున్నాడు. దీని తర్వాత ఈరోజు టాస్క్ అంటే మిగతావన్నీ ఇంకా దాంట్లో వాళ్ళ స్టాంప్ బ్యాక్ అనేది మాట్లాడడము ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో ఎంపిక టాస్క్ ఏంటంటే కనుక చీఫ్స్ ఉంటారు కదా, వాళ్ళ చీఫ్కు నాకు ఒక సైన్యం క్లాన్, వీళ్ళకు ఒక సైన్యం, వాళ్ళకు ఒక సైన్యము, ఇట్లా ముగ్గురు వాళ్ళ వాళ్ళ సైన్యాలను ఏర్పరచుకోవాలి అనుకున్నప్పుడు మొన్న నామినేషన్లో లేదా ఈ చీఫ్స్ దానికి మిస్ అయిన వాళ్ళకు ఒక ఛాన్స్ అయితే ఇచ్చారు. ఎందుకంటే బేబక్క అండ్ శేఖర్ బాషా ఎబెల్కు వాళ్లకు ఓన్గా అంటే మీరు చీఫ్స్ను ఎన్నుకోండి అనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఎన్నుకున్న విధానం, శేఖర్ అయితే యాస్మిన్ ఎన్నుకున్నాడు అండ్ బేబక్క వచ్చేసి నిఖిల్ను ఎన్నుకుంది, అలాగే నైనికను ఎబెల్ నెబెల్ ఎన్నుకున్నారు. ఇలా వాళ్ళు ఫస్ట్ ముగ్గురు వాళ్ళకంటూ ఛాన్స్ ఉంది. తరువాత మిగతా ప్రే మిగతా కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే వీళ్ళు చీప్స్ ఎంచుకునేటట్టు ఒక టాస్క్ అయితే ఉంది. దాంట్లో మళ్ళీ వీళ్ళు కూడా రివర్స్లో ఏంటంటే ఓ ఇద్దరు ఎన్నుకున్నప్పుడు మళ్ళీ వీళ్ళకంటూ వీళ్ళకు ఒక ఆప్షన్ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు ప్రేరణ ఉంది, ఇప్పుడు నన్ను ఒకరు ఎంచుకున్నప్పుడు వాళ్ళు ఇద్దరు ఎంచుకుంటే కనుక నాకు ఛాన్స్ ఉంటుంది అన్నట్లు అట్లా వాళ్ళు చేసిన విధానం మాత్రం నిజంగా ఒక బిగ్ బాస్ మైండ్ గేమ్ అయితే మాత్రం కనిపించింది. ఎందుకంటే ఒక సైన్యం ఏర్పాటు చేసి, అంతకుముందు అయితే ఒకే కెప్టెన్ వేరే వేరే వాళ్ళు గ్రూపులు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు మూడు గ్రూపులను ఏర్పాటు చేసి మళ్ళీ లాస్ట్ కూడా ఒక విధమైన బాంబు అయితే పేల్చాడు. అదేంటంటే చెప్పబోతున్నాను. అందుకు వీళ్ళు నలుగురు నలుగురు ఒక ఎవరంటే నాకు యాష్మికి నైనికకు మాత్రం ఫోర్ ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు. మరియు నిఖిల్కు ఎవరున్నారు అంటే యాష్మి గ్రూప్లో శేఖర్ శేఖర్ బాషా, ప్రేరణ, అభయ్ అండ్ పృథ్వీ వీళ్ళు నలుగురు ఉన్నారు. కానీ ప్రేరణకు వచ్చేసి ఎంచుకునే టైంలో నిఖిల్ నిఖిల్ అండ్ యాష్మి ఎంచుకున్నప్పుడు ప్రేరణ మాత్రం నేను యాష్మి సైడే ఉంటానని చెప్పడం, అభయ్ కూడా నిఖిల్ వచ్చినప్పుడు నేను యాష్మి సైడే ఉంటాననడం వల్ల వాళ్ళకు ఒక ఛాన్స్ అయితే ఒక నలుగురు ఎక్కువ ఉండడం అయింది. దీనివల్ల నిఖిల్కు గ్రూప్ ఆఫ్ వన్ పర్సన్ తగ్గినట్లయింది. ఎందుకంటే బేబక్క ఎలాగో చూసుకుంది, అందులో Sonia మాత్రం తనకు ఆప్షన్ లేదు. ఎందుకంటే లాస్ట్న ఇంకా అందరూ అయిన తర్వాత తనను ఎంచుకోవాల్సి వచ్చింది కాబట్టి తను నేను నా బెస్ట్ ఇస్తాను కానీ నువ్వే నా రైవలరీ అంటూ ఒక మంచి బాంబు అయితే నిఖిల్కు పేల్చింది. ఆయన నాగమణి కంఠను నిజంగా నాగమణి కంఠను ఎందుకు తీసుకున్నాడు నిఖిల్ అంటే గనక తాను చెప్పిన విధానము రీజన్ అయితే మాత్రం మరి మరి నాగమణి కంఠను ఒక విధమైన బ్లేమ్ చేసినట్లు ఇది. ఎందుకంటే ఫర్దర్ ఎపిసోడ్స్లో కానీ ఫర్దర్ గేమ్స్లో కానీ ఈ విధమైన ఏదన్నా ఒక టాస్క్ వచ్చినప్పుడు ఇది గనక బయటపడితే గనక నిఖిల్కు నిజంగా ఇది ఒక బ్యాక్ బ్యాడ్ అని అనిపిస్తుంది. ఎందుకంటే తన ఎమోషన్ను లేదా తను ఏదో లోలో ఉన్నాడు, నేనేదో హ్యాండ్ ఇచ్చాను అన్న కాన్సెప్ట్లో విష్ణుప్రియతో ఇంట్రాక్షన్లో ఇది జరగడం జరిగింది. అది కాదు, పర్సన్ను బట్టి ఆయన చూజ్ చేసుకుంటే కనుక బెస్ట్ అని ఉండేదనేది నాకైతే అనిపించింది. అలా నాగమణికంఠ ఇష్యూ వచ్చేసింది. అలాగే నైనిక్ అయితే మాత్రం నిబిల్ మరియు ఆదిత్య ఓంను ఎంచుకున్న విధానము మరియు సీత మరియు విష్ణుప్రియ వీళ్ళను నలుగురిని ఎంచుకున్న విధానం అయితే మాత్రం చాలా బాగుంది. నైనిక ఆయన తన పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ నలుగురిని ఇలా అంటే ఫోర్ ఫోర్ మెంబర్స్ వీళ్ళు ఉన్నారు. కానీ నిఖిల్కు ముగ్గురే ఉండడం వల్ల ఇప్పుడు బిగ్ బాస్ ఇంకొక ప్లాన్ చేశాడు. ఏంటంటే ఇప్పుడు గేమ్లో ఏదైతే ఈ బాల్ ఈ బాల్ గేమ్ ఏదైతే ఆడారో ఆ గేమ్లో వీళ్ళకు ఒక టాస్క్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఈ ఫోర్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు, కానీ ఆ ఫోర్ ఫోర్ మెంబర్స్ను ఆడినప్పుడు వాళ్ళు ఎవరైనా గెలుపొందితే వాళ్ళకి ఇంకొక, ఎందుకంటే నిఖిల్కు ఈ ప్లేన్లు లేకుండా వాళ్ళ నుంచి నిఖిల్ నుంచి వీళ్ళని తీసుకోవచ్చు అనేది. అప్పుడు ఏంటంటే నిఖిల్ ఒంటరి వాడు అవుతాడా లేకపోతే చీఫ్ పొజిషన్ నుంచి నిఖిల్ను తప్పిస్తారా అనేది, లేదా నిఖిల్కే మళ్ళీ వీళ్ళ నుంచి ఈ నిఖిల్ గెలిచినప్పుడు వీళ్ళ నుంచి తనకు తీసుకునే ఆప్షన్ ఉంటుందా అనేది ఫర్దర్ ఎపిసోడ్లో తెలుస్తుంది. కానీ బిగ్ బాస్లో పృథ్వీ వచ్చేసి తను కర్రీ ఎక్కువ తినడం వల్ల అక్కడ ఒక ఒక కాన్ఫ్లిక్ట్ అయితే ఏర్పడింది. అది నెక్స్ట్ ఎలిమినేషన్ కానీ నామినేషన్ ప్రక్రియలో బేబక్కకు ఆ ఇంట్రాక్షన్ ఉండొచ్చు. అలాగే ఈరోజు యాష్మి బాత్రూమ్ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆ బాత్రూమ్ ఎపిసోడ్లో ఏవో పాడేశారు, మీరు ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు అదొక కాన్ఫ్లిక్ట్ అయితే రైజ్ అయ్యింది. దాన్ని నెక్స్ట్ ఫర్దర్ ఎపిసోడ్లో కూడా ఇవన్నీ. కానీ అక్కడ మొత్తం గ్రూప్ అంతా దాని గురించి డిస్కస్ చేసేటప్పుడు కిచెన్లో బేబక్క అండ్ ఆదిత్య ఓము మరియు శేఖర్ బాషా దాన్ని కామెడీగా చెప్పే విధానం మాత్రం ఎంతవరకు పర్ఫెక్ట్ కరెక్ట్ అనేది మాత్రం మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. And further detail and reviews and elimination ఎవరెవరు అవుతారు అనేది ఒక మంచి గెస్ట్తో అండ్ డిస్కషన్ పెడతాను. And please subscribe K T media. This is Krishna Teja.